చేచి సుమా గారికి. చాలా మాట్లాడాలనుంది కానీ సమయం తక్కువ ఉంది, లఘు ప్రసంగాలు అవసరం. చాలా చాలా మాట్లాడతాను, సక్సెస్ మీట్లో చాలా మాట్లాడతాను. వచ్చిన విచ్చేసిన నలుగురు దర్శకులకి మా thanks అండి. ప్రత్యేకంగా మా సాయిరామ్ అబ్రాసు సామాజిక వర్గమున వర్షన్ టూ జీరో నరేష్ చూపించినటువంటి సామాజిక వర్గం దర్శకులకి పేరు పేరున అందరికీ, ఈ కాస్ట్ అందరికండి, పేరు పేరున కాస్ట్ అందరికీ, ప్రత్యేకంగా టెక్నీషియన్స్ కండి, అది చెప్పదలుచుకున్నాను నేను. సింఫనీ అంటారు ఇంగ్లీష్లో. సింపుల్గా చెప్పాలంటే నాలుగు చక్రాలు ఫార్ములా కారుకు చాలా అవసరం. ప్రతి క్రాఫ్ట్ అండి, పేరు పేరున బ్రహ్మకట్ల గారు, సతీష్ గారు, Chaitan Bharadwaj గారు, చోటాకర్ ప్రసాద్ గారు, పేరు పేరున రాజా రవీంద్ర. నిజంగా అండి ఒక పూసకు వచ్చినట్టు ఈ సినిమా అండి. అంతకంటే నేను చెప్పను. I don't want to talk much and you know there so much you are waiting for Kiran Abbavaram also. నిజంగా ఎక్సైటెడ్ అండి. ఈ సినిమా ర్యాంప్ ఎక్కించడానికి వచ్చిన ర్యాంపేజ్ జనాలందరికీ ఇక్కడ ఇదే విజిల్స్, ఇదే క్లాప్స్, ఇదే celebrations. On eighteenth October we are going to celebrate. ఇటు దీని గురించి ఏం చెప్పక్కర్లేదండి. దాని ట్రైలరు, దాని టీజరు, దాని గ్లిమ్స్, ప్రతిదీ దాని గురించి మాట్లాడేసింది. ఇంకా ఎయిటీన్త్ ర్యాంప్ ఎక్కించడమే మనం వెయిటింగ్ అంతే సినిమా గురించి. ఎందుకంటే నేను మాట్లాడను. We are going to have a big celebration this year, Deepavali. ఇంకొకసారి చెప్తున్నా, రెండు వందల రూపాయలకు కొనే దీపావళి టపాకాయ రెండు నిమిషాల పోతుంది. రెండు వందలతో కొనే KRAMP టికెట్ రెండు గంటలు మారుమోగిస్తుంది. Take it, it is my assurance. నేను I want to speak about two people ప్రత్యేకంగా అండి. అఫ్కోర్స్ యుక్తి ఏంటి ఏంటి ఇందాక అమ్మాయి అనగానే ఏవో ఏవో ఏంటి, సినిమా చూసిన తర్వాత దరిదాపుల దగ్గర రారు. ఇలాంటి అమ్మాయి కనిపించినా కూడా దగ్గర రారు, చెప్తున్నాను మీకు, warning. Okay, congratulation, awesome performance. And ప్రత్యేకంగా Razesh Danda అండి.
నేను ఎక్కువ చెప్తున్నాను అనుకోవద్దు రాజేష్ గారు, పొగడ్తల కోసం కాదు. తరానికి ఒక ప్రొడ్యూసర్ వస్తారండి రామానాయుడు గారి దగ్గర నుంచి. ఈ తరం ప్రొడ్యూసర్ అండి మీరు. రామానాయుడు గారిలా మూడు నాలుగు తరాలు చూస్తాను నేను ఈ వేదిక మీద చెప్తున్నాను నేను. మీకున్న డెడికేషన్, మీకున్న love for cinema, for the actors, technicians, మీకున్న capacity, you will stay for times to come. Pan India సినిమాలు తీస్తారు నా నమ్మకం అండి. God bless, God bless. శివగారు నవ్వుతూనే ఉంటారు, అక్కడ ఉంది ఆయన రుద్రాక్ష సెల్యులాయిడ్. మంచి ఇద్దరు కలిసి గన్ షాట్ కొట్టబోతున్నారండి. నాని నాని ఇవాళ
Why does everyone else make this look so easy? I'm just gonna sound mid. Maybe I should walk away.
ఎంత సినిమా ఏమండి, ఫైర్ అండి, అతనిలో ఉన్న fire. Nani, you are going to go pan India within two years. ఇది జరగకపోతే నన్ను అడుగు, వేదిక మీద చెప్తున్నాను నేను. They will call you from Bollywood, Mollywood, Tollywood, Kollywood, everywood, but we are Tollywood first. నిజంగా అండి. ఫైనల్లీ my hero అండి, మరొక్కసారి నేను చెప్తున్నాను, చెప్పాను ట్రైలర్లో, మహేష్ బాబు, అల్లు అర్జున్, నాని, తర్వాత it is Kiran. నేను చెప్తున్నానండి, ఎక్కువ చెప్పాను అనుకోవచ్చు వాళ్ళ. అంటే ప్రతి హీరో గొప్పేనండి, కానీ హీరోలో ఒక యాక్టర్ ఉంటారు, చాలా తక్కువ ఉంటారు. Nani, Kiran, God bless you, you are going to grow great heights, you are going to go pan India. నేను ఎందుకో ఇంత ధైర్యంగా చెప్తున్నాను ఇవాళ. They are going to rock it. God bless. Awesome working with you every moment అండి, ఎవ్రీథింగ్. రియలీ కంగ్రాచులేషన్స్. పేరు పేరున ఇంక అందరికి చెప్పేశాను. I don't want to take too much of time. Be ready అండి. ఎయిటీన్త్న పబ్లిక్ థియేటర్లో వచ్చి కూర్చుంటాం మేమందరం, మీతో పాటు ఇల్లులేస్తాం. కిరణ్ ప కిరణ్ పంచి ఎత్తాడంటే ఇంకా పూర్తి చేయలేదయ్యా, చెప్పే ఉండండి. కిరణ్ పంచెత్తి కట్టాడంటే చెప్పాలి కదా నేను. పంచెత్తి కట్టాడంటే మన తెలుగు బ్రాండ్ బాటిల్ ఇట్లా పెట్టాడంటే, పాలు పితికినట్టు వాటర్ పితికాడంటే థియేటర్లో we want to watch K Ramp on eighteenth this month for Deepavali. నేను మూడు సార్లు చెప్తాను, కే మీరు ర్యాంప్ అనాలి, K K K. God bless అండి. We are going to hit it. Last చెప్తున్నానండి, నాలుగు సినిమాలు రిలీజ్ అయితే అన్నీ బాగుండాలని కోరుకుంటున్నామండి. అందరూ హీరో మెటీరియలే, కానీ మా hero material we are going to watch on Deepavali. మా డైరెక్టర్ మెటీరియల్, మా producer material and our heroine material. Last last నా చేత ఒక్క ముక్క కూడా చెప్పించలే ట్రైలర్లో, ఎందుకో మీకు అర్థమవుతుంది. మీరు సినిమా చూసిన తర్వాత ఆ రోజు నేనేం మాట్లాడుతానో అర్థమవుతుంది. నేను చేయకూడని పనులని చేయించారు నా చేత. ఆ పనులు ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తారండి, ప్రతి తరం. డైలాగా.